బంగారం బ్యాంక్ లో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనిబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ మీరు సఫర్ అయ్యారు బయటికి వచ్చేసారు రీహాబిటేషన్ లో ఉన్నారు అండ్ బ్రేకింగ్ పాయింట్ గురించి మాట్లాడుతున్నాను అండ్ మీతో పాటు ఇంకా చెర్రి కావచ్చు ఇంకా చాలా మంది సో మనం సీ యు ఇట్ సెల్ఫ్ ఇస్ యు మీరు రీహాబిటేషన్ లో ఉన్నారు కదా వాళ్ళ ఇంటికి వెళ్ళారా నిసం ఆ అమ్మాయి మీ వాయిస్ గుర్తు డ్రగ్స్ డీలింగ్స్ ఉన్నాయని ఈ కనెక్షన్ చెప్పండి వాంట్ వన్ క్వశ్చన్ మీడియాలో తను చెప్పింది కదా నేను డ్రగ్సే చేయలేదు నేను ఒకవేళ డ్రగ్స్ ఉంటే నాకు గుండె కొట్టేయండి అని చెప్పింది కదా ఇప్పుడు ఇట్ ఇస్ అ ప్రూఫ్ ఐఎమ్ కమింగ్ అండ్ టెలింగ్ యూ ఓకే ఇప్పుడు ఏం చేసి చర్మ మొద్దా ఐ వాంట్ ఆస్క్ దిస్ క్వశ్చన్ యాక్చువల్లీ బికాస్ దట్ ఎఫెక్టెడ్ మై లైఫ్ అ అమ్ ట్రామటైజ్డ్ ఇప్పుడు కూడా నేను చాలా ట్రామటైజ్డ్ ఉన్నాను ఓకే అండ్ ఇవాళ పొద్దున కూడా తిని పంపించిన మెసేజ్ నేను రావడానికి క్రదా కారణం ఏంటంటే యాక్చువల్లీ ఇలాగే లాస్ట్ టైం ఇలా బెదిరించినప్పుడు తను సూసైడ్ అటమ్ చేసుకుంటుండే తను ఒక రూమ్లో హ్యాంగ్ చేసుకుంటుంటే మేము వెళ్ళి ఆపడం జరిగింది లేదు ప్రతి నువ్వు ఇలా చేయొద్దు నీ వల్ల నువ్వు సఫర్ అయితే నువ్వు ఏదైనా చేసుకోవచ్చు నీకు లైఫ్ ఉంది నీకు నీకంటో పాయింట్ ఉంటుంది బట్ పక్కన వాళ్ళ సఫర్ అయినప్పుడు పక్కన వాళ్ళు సఫర్ అవ్వాలి అది వాళ్ళకే జరగాలి నువ్వు చేసుకోవద్దు ఇలాగా ఆగు అని చెప్పి మేము అప్పుడు ఆపడం జరిగింది దాని తర్వాత కొద్ది రోజులు అంతా చల్లబడ్డది తర్వాత మళ్ళీ ఇప్పుడు రాస్తారని ఇష్యూ రేజ్ అవ్వటం తను మళ్ళీ మమ్మల్ని ఫోర్స్ చేయడం మళ్ళీ మమ్మల్ని ఇలా చేయడం అండ్ ఇవాళ మార్నింగ్ నిన్న నైట్ ఏదైతే సేమ్ అప్పుడైతే జరిగిందో సేమ్ నైట్ జరిగింది సేమ్ మోడల్ ఆఫ్ ఆపరేషన్ థింగ్స్ మమ్మల్ని సేమ్ వస్తాన్ సాయి విషయంలో మమ్మల్ని అప్పుడు ఎలా బెదిరించిందో ఇప్పుడు రాజ్ తరుణ్ విషయంలో మమ్మల్ని అలాగే బెదిరిస్తుంది మళ్ళీ రైట్ సో అలా బెదిరించడం జరిగింది అండ్ తను నాకు పొద్దున మెసేజ్ చేసింది ఇది గనుక ఇలాగే రిపీట్ అయ్యి నా గురించి ఏమైనా బ్యాడ్గా వైరల్ బయట నేను సూసైడ్ చేసుకుంటాను నేను చచ్చిపోతాను నా కొద్ది తన పేరు రాసుకొని చచ్చిపోతాను అని చెప్పి తను నాకు మెసేజ్ చేసింది యాక్చువల్ చాట్ కూడా ఉంది నా దగ్గర ఐ మెసేజ్ హిమ్ ఐ టోల్డ్ హిమ్ నీ ఫోన్ నీ ఫోన్ ఎందుకమ్మ నేను ఆల్్రెడీ మీకు రాత్రి ధైర్యం చెప్పిన తర్వాత కూడా మీరు నో బికాజ్ ఐ వాస్ సో స్కేర్ తన మమ్మల్ని ఎలా అంటే యాక్చువల్లీ నాకు ఇక్కడ కాల్ వచ్చింది అది తప్పు కాదమ్మ అది చేసిన వాడు తప్పు అది అసలు మనం భయపడాల్సిన తప్పే కాదు యాక్చువల్ నాకు ఇప్పుడు కాల్ వచ్చింది వాళ్ళ బ్రదర్ దగ్గర నుంచి కార్తిక్ మానేపల్లి ఓకే నేను కాల్ లిఫ్ట్ చేయమంటే లిఫ్ట్ చేస్తాను కాల్ చేయడమా కాల్ చేయడమా మాట్లాడండి మాట్లాడండి హలో కార్తిక్ బాయ్ హ్మ్ జక్కర్ రికార్డ్ యుస్ కు ఫోన్ జయలే ఆ ఆ ఇమాడర్తున్న బాయ్ ఆ ప్రీతి ట్రక్స్ ఇవలోజ్ జినమకి ఆ కార్తిక్ నికో తెలిసి మాట్లాడను కాల్ కాల్ చేసిన విషయం చెప్పు నాకు దాని గురించి కాల్ చేసిన పర్లేదు చెప్పు యూట్యూబ్లో నువ్వు ప్రీతి చెర్రి వాళ్ళు మాట్లాడుకునే లీక్ అయినా తెలుసు పెట్టుకోవాలని వాళ్ళిద్దరు పెద్ద పత్తి లెక్క మాట్లాడుకున్నారు తెలుసు నాకు తెలుసు అందరు

కార్తిక్ నువ్వు అలా అంటే ఎలా కార్తీక్ ఇప్పుడు మీ అక్క సైడ్ నువ్వు అంటే నేను ఏం చేయాలి ఓకే ఓకే సపోర్ట్ చేయకు కార్తిక్ నాకు ఓకే నాకు ఏం ప్రాబ్లం సపోర్ట్ చేయకు బట్ సిచ్యువేషన్ అదొక్కటే కాదు హోల్ కంటెంట్ ఇంకా చాలా ఉంది అదొక్కటే పాయింట్ కాదు తంత అక్క మాట్లాడడం వల్ల నేను నేను ఇప్పుడు ప్రీతి ప్రీతి బయటికి వచ్చి మాట్లాడడానికి కారణం ఏంటంటే నిన్ను నైట్ సేమ్ ప్రీతి పేరు మీద మళ్ళీ ఒక ఫేక్ అకౌంట్ ఓపెన్ అయింది అది మేము మాట్లాడగా తెలుసుకోగా సైబర్ క్రైమ్ లో రిపోర్ట్ ఇవ్వగా మాకంటూ డాక్యుమెంట్స్ వచ్చింది దాంట్లో తన ఫోన్ నెంబరే వచ్చింది అండ్ నేను మళ్ళీ ఇవాళ నాకు మెసేజ్ దాంట్లో కూడా తను మా వీడియోలు బయట పెడతాను బయటకు వచ్చావంటే అన్నది మాట్లాడుకునే రికార్డు చేసి ఫోన్ లో రికార్డ్ చేసుకు ప్రీతి రికార్డ్ చేసుకుని ఉంటుంది ప్రీతి రికార్డ్ చేసుకుంది దాని తర్వాత అక్క తీసుకుంది ఫోన్ ఆ రికార్డు ఎవరు తీసుకున్నారు భయ్య అక్కడే తీసుకుంది అక్కడే నా ఫోన్ తీసుకుంది కదా కార్తిక్ నా ఫోన్ లోనే ఉండేది కదా రికార్డింగ్ అది ప్రీతి నీ ఫోన్ నుంచి చరితో మాట్లాడుతుండేనా నా ఫోన్ లో వాయిస్ రికార్డ్ అవుతుండే ప్రీతి ఫోన్ లో ఐఫోన్ లో ఎట్లా వాయిస్ రికార్డ్ అవుతది నా ఫోన్ లో వాయిస్ రికార్డ్ అవుతుండే ప్రీతి ఫోన్ లో మాట్లాడుతుండే

అక్కడ కూర్చొని కాల్ మాట్లాడుతున్నాం చర్యతో చెప్పగలుతావా మాకు వచ్చి ఏం జరిగింది ఇప్పుడు మేమంటే ఒకళ్ళు ఒక సంవత్సరం అయింది వచ్చి ఒం ఇంకో రెండు సంవత్సరాలు అయింది ఇంకొకరు మూడు సంవత్సరాలు ఇంకో నాలుగు సంవత్సరాలు ఇంకో ఐదు సంవత్సరాలు అయింది కానీ నువ్వు గత పదేళ్ళగా వాళ్ళతోనే ఉన్నావు వాళ్ళని చూస్తున్నావు అసలు ఏంటి ఇదంతా అంటే తను ప్రతి చేస్తున్నారు మీరు విన్నారు కదండి వాడి ప్రతిసారిద చేస్తుంది తన దగ్గర ప్రతిసారి ప్రాబ్లం ఉంటుంది ఒకళ్ళు కొత్త పట్టుకుంటుంది పాపం తరుణి అన్యాయం చేస్తుంది ఇదే కొనసాగుంటాయండి తరుణ్ అన్యాయం చేస్తుంది ఇంకా తను ఏం చెప్పాలో ఏం చేయాలో అర్థంగా తనకి తను ఏదో అలాగే రూమ్లో ఉంటాడు ఒక్కడే సినిమాలు చూసుకుంటా తను తను మీరు మీరు వరల్డ్లో ఉన్న మూవీస్ నేమ్స్ ఏమైనా చెప్పండి తను ఆల్రెడీ చూస్తుంటాడు ఎందుకంటే తనకి పాపం మనిషి మంచిలేడా ఇంట్లో సో హీస్ ఎలోన్ ఫ్రమ్ లాంగ్ టర్మ్ హీ విల్ బీ అలోన్ ఎన్ హెస్ రూమ్ ఫర్ హార్స్ ఒకవేళ షూట్ లేదనుకోండి తనకి ఫ్రమ్ హౌ లాంగ్ ఎప్పటి నుంచి ప్రాబ్లీ తను ఎప్పటి నుంచి ఉందో అప్పటి నుంచి problem 6 year, 7 years in which will be visible one seen both of no, them tell you these both stay in the same house okay hmm. fine he sleeps in room bedroom okay. she has a separate bedroom and that is used by mastan also yeah, and true. she shares by she pulls time. him and takes him into the room he has and no option. yeah ఆప్షన్ అతను అతను తనతో మంచిగా లేకపోతే వీడియో పెడతా అందుకే రికార్డింగ్ ఏదైతే వచ్చిందో నా గుండె నీ దగ్గర ఉందని చెప్పి ఇవన్నీ మాటలు మాట్లాడుతుంది ఎందుకంటే బికాస్ ఇఫ్ మళ్ళీ ఇంకొక రాస్తాడు ఆల్రెడీ అయ్యారు ఒక మస్తాన్ సాయి గుంటూరు రోడ్ల మీద పరిగెత్తిన రోజులు ఉన్నాయి పరిగెత్తిచ్చిన రోజులున్నాయి ఈవెన్ మస్ట్ సైడ్ ట్రై టు సూసైడ్ యా మనుషులు భయపడుతున్నారు బయటతో చెప్పచ్చు కదా చెప్తారండి హండ్రెడ్ పర్సెంట్ చెప్తారు అతను దగ్గర ఫ్రెండ్స్ నో ఆప్షన్ లేదు తనతో ఇతను మానిపులేటివ్ గా ఉండకపోతే అన్ని చెప్పేస్తాను ప్రేమించాల్సి వచ్చింది వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి